అంతా ఇప్పుడు బీజేపీ వాళ్ళు, కాంగ్రెస్ వాళ్ళు జాతీయ పార్టీలో ఉన్నారు. వాళ్ళకు ఒక క్యాడర్ లేదు, ఒక లీడర్ లేదు, ఒక నాయకులు లేరు. ఎంత బెదిరిస్తున్నారంటే మనల్ని, మనోళ్ళను. మొన్న ఒక ఎంపీపీ ఇంటికి పోయిరు, నలుగురు నాయకులు పోయిరు. నేను ఘోరంగా ఓడగొట్టే నలుగురు నాయకులు పోయిరు. పోయి ఆయన తన 8 గంటల కూర్చోరు, పొద్దుగాల 1 గంట దాకా బ్రేక్ఫాస్ట్ ఆన్నే చేసిర్రు, లంచ్ ఆన్నే చేసిర్రు. మన చీర్యాల పోతే భోజనం చేసి ఏం చెప్తున్నారు గుర్తా, నువ్వు మా పార్టీలకు వస్తావా లేకపోతే నీ ఫంక్షన్ హాల్ కూలగొడతావు. ఇది ఇంకొక చైర్మన్ తారీఖు వారు పిలిపించుకుర్రు, ఏ నువ్వు మెయిన్ రోడ్డు బిల్డింగ్ కట్టావు, నువ్వు వస్తావా రావా? ఉండనన్నా, వీడికి వస్తానా, వీడికి వస్తానా? వాళ్ళు ఉండాలి, వాళ్ళని పత్రిక వాళ్ళు లేకపోతే మనకు కనిపించారు. ఓలా నీకు వినిపించేటట్టు వచ్చిన ఓ చైర్మన్ తారీఖు వారు పిలిపించుకుర్రు, ఏయ్ నువ్వు పార్టీలకు వస్తావా నీ బిల్డింగ్ కూడా కొట్టాలని అడుగుతున్నా. నువ్వు కూర్చోనా, వాళ్ళు ఏం కట్టుకో. ఇట్లా భయపెట్టి భయాందోళన గురి చేసి వాళ్ళు కాంగ్రెస్ వాళ్ళు మనోళ్ళని తీసుకుంటున్నారు. కానీ వాళ్ళు కూడా పోతున్నారు, కానీ ఓటు మాత్రం బీఆర్ఎస్కే వేస్తారు. వాళ్ళ మనిషి పోతున్నాడు కానీ వాళ్ళ ఆత్మ పోతలేదు. వాళ్ళంతా కూడా మల్లన్న దిక్కు, లక్ష్మణ దిక్కు, కేటీఆర్ సార్ దిక్కే ఉంటున్నారు వాళ్ళంతా. ఎందుకంటే వాళ్ళు నాకు చెప్తున్నారు, అన్నా ఏమనుకోకు, వాళ్ళు నా బిల్డింగ్లో కొడతా అంటున్నారు, నా దుర్మార్గులు, నేను పోతున్నా ఏమనుకోకండి, పోయిరా పో అన్నా. ఎందుకంటే పోయినా ఓటు మనకే వేస్తాడు. వాళ్ళు మనసు నింపడం లేదు, అంత బాధ పెడుతున్నారు. 4 నెలల చూసినాం ఇప్పుడు ఒక 1000 ఇల్లు కూడా కొట్టింది సార్ వాళ్ళు. నా మేడ్చల్లనే జవహర్ నగర్లో 80 ఇల్లు కూడా కొట్టింది సార్. జవహర్ నగర్లో 80 పేదోళ్ళై. నేను 40,000 ఇల్లు కట్టిస్తే వాళ్ళకి నంబర్ ఇచ్చిండు మన కేటీఆర్ సారు. 200 కోట్లు పెట్టి అభివృద్ధి చేస్తే ఇలా వీళ్ళు వచ్చి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి 40, 80 ఇల్లు కూడా కొట్టింది. అదే మాదిరిగా బాబు ప్రెస్లో జర మధ్యలో నిలబడు నాయన, ఏం కాదు, నేను అక్కడ రౌండ్ కొట్టుకుంటే తిరుగుతా, ఇంకా మీరు మంచిగా కేటీఆర్ సార్ చూసుకున్నాను. జర కూర్చోరేనా అవునా, జర కూర్చోరేనా.